ఏవండోయ్! మీకు చాలా అంటే చాలా పెద్ద బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను ఈ వీడియోలో. అదేంటో చెప్పనా? రూ. 42,999 విలువ చేసే స్మార్ట్ టీవీ కేవలం, కేవలం అంటే కేవలం రూ. 9,536కే మీ సొంతం చేసుకోవచ్చు. వివరాల్లోకెళ్ళిపోదామా? మీ టీవీ పాతదైపోయినా, లేదంటే మీరు స్మార్ట్ టీవీ కొత్తగా కొనుక్కోవాలి అనుకుంటున్నా ఇది బెస్ట్ టైం అండి. ఎందుకంటే బ్రాండెడ్ స్మార్ట్ టీవీ ప్రైజెస్ 4 రెట్లు, అంటే 4 టైమ్స్ తగ్గిపోయాయి. రియల్‌మీ 50 ఇంచెస్ స్మార్ట్ టీవీ పైన ఈ డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉందండి. ఇటువంటి ఆఫర్స్ తరచుగా అయితే మనకు కనిపియవండి. కాబట్టి నా మాట విని కొత్తగా స్మార్ట్ టీవీ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వెంటనే కళ్ళు మూసుకుని కొనేసుకోండి. ఎందుకంటే ఈ ఆఫర్ పరిమిత సమయం వరకు మాత్రమే ఉంటుంది. సరే, ఇంకా ఈ ఆఫర్ గురించి డీటెయిల్స్, అలాగే ఈ స్మార్ట్ టీవీకున్న ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. Realme 50 inches ultra HD Android smart TV ఫ్లిప్‌కార్ట్‌లో అయితే భారీ డిస్కౌంట్‌లో రైట్ now అవైలబుల్‌గా ఉంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసండి రూ. 42,999. కానీ ఫ్లిప్‌కార్ట్ వాళ్ళు ఇప్పుడు రైట్ now మనకి కోట్ చేసిన ప్రైస్ ఎంతంటే కేవలం రూ. 9,563 మాత్రమే. అంటే దగ్గర దగ్గర 77% వరకు తగ్గింపు అనేది లభిస్తుందండి. అంటే 77% డిస్కౌంట్ వస్తుంది మనకి. డాల్బీ విజన్, అట్మోస్ లాంటి మంచి ఫీచర్స్‌తో ఉన్న టీవీ కాబట్టి ఇంకెందుకండి లేట్, గబగబా వెళ్ళి తెచ్చేసుకోండి. I mean, గబగబా వెళ్ళి ఆర్డర్ చేసేసేయండి. మీ ఇంటిని ఒక మంచి సినిమా హాల్ లాగా మార్చేసుకోండి. ఈ ఆఫర్ అయితే రైట్ now ఫ్లిప్‌కార్ట్‌లో అవైలబుల్‌గా ఉందండి. అండ్ ఇంకొక వెరీ ఇంపార్టెంట్ థింగ్ చెప్పాలనుకుంటున్నాను. మీ దగ్గర హెచ్ఎస్‌బీసీ కార్డ్స్ లేదంటే బ్యాంక్ ఆఫ్ బరోడా కార్డ్స్ గనుక ఉన్నట్టయితే దాని ద్వారా, I mean ఆ కార్డ్స్ ద్వారా మీరు పర్చేస్ చేస్తే ఉన్న డిస్కౌంటే కాకుండా ఇంకా 10% డిస్కౌంట్ వస్తుందంట. అంతేకాదండోయ్! మీరు గనుక ఈ టీవీ కొనుక్కుంటే రియల్‌మీ కంపెనీ వాళ్ళు ప్రొటెక్ట్ ప్రామిస్ ఫీజ్ కింద జస్ట్ చిన్న అమౌంట్ అండి, 49 రూపీస్ మాత్రమే చార్జ్ చేస్తున్నారంట. నైస్ కదా! ఆగండి, ఆగండి, వెళ్ళకండి. ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీ దగ్గర మీరు ఇంట్లో ఆల్రెడీ పాత టీవీ ఉందనుకోండి. అది ఎక్స్‌చేంజ్ చేసి ఈ రియల్‌మీ కొత్త టీవీ కొనుక్కోవాలి అనుకుంటే గనక ఇంకా డిస్కౌంట్ ఇస్తారు. ఎంతనుకున్నారు? అక్షరాల రూ. 4,250. సో, ఆ అమౌంట్ కూడా మైనస్ అవుతుంది. ఓవరాల్‌గా కంపెనీ వాళ్ళు ఇచ్చే 77%, అలాగే మనం కార్డ్స్ వాడితే వచ్చే 10%, అలాగే మన పాత టీవీ గనుక ఎక్స్‌చేంజ్ చేసుకుంటే అదనంగా రూ. 4,000 250 మైనస్ అయిపోతుందంట. సో, ఈ లెక్కన మీరు గనక ప్రైస్ టోటల్‌గా కాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఎంత తక్కువ ప్రైస్‌కి ఒక మంచి 4కే స్మార్ట్ టీవీ అనేది మీ ఇంటికొస్తుందో ఆలోచించండి. సో, వెంటనే ఫ్లిప్‌కార్ట్‌కి వెళ్ళి చూసేసుకోండి. స్టిల్ కనుక ఆ ఆఫర్ ఉంటే, మీకు టీవీ ఇంట్లో అవసరం అనుకుంటే తప్పకుండా కొనుక్కోండి. నా వీడియో ష్యూర్‌గా చాలా మందికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మరి నా వీడియోస్ రెగ్యులర్‌గా దొర్లుకుంటూ మీ దగ్గరికి వచ్చేయాలంటే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కంటెంట్ జెన్యూన్‌గా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి. బాయ్.